యజమానులు దయచేసి మీరు డ్రాలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పెద్ద మనిషి అట్ట కర్ర పట్టుకున్న పెద్ద మనిషి ఇటు పిలిచి ఒకసారి టోపీ కావాలా? ఆ టోపీతో పని పడింది మనకు, అందుకని దా మనకు గడ్డి పుల్ల కూడా అవసరం, ఎందుకంటే పళ్ళల్లో గుచ్చుకున్నప్పుడు చెక్కునిక గడపారత పనిలే. చాకలి రామన్న గారు గౌరవనీయులు, మన ఇంటి ఆడపిల్లలు అంటారు అడ్డపచ్చ కిందకిరుసు. నువ్వు ఆ టోపీ కొంచెం ఇస్తే మళ్ళా అద్దాలా మనకు రాత్రిపూట అవసరం, దోమలు పడకుండా. దా టోపీ కావాలా? నీ టోపీ కావాలా కొంచెంసేపు? టోపీ టోపీ
సోలేని పడవ అతనికి సార్. దాంట్లో ఇట్లా ఎగిరేసేకి వస్తుంది అనమాట. తినద్దు అన్నట్టు జూల పెట్టుకుని తర్వాత తిందులే, ఇప్పుడు అన్నట్టు తిను.
ఇట్లా మీది పోతాడే.
హలో, డ్రాలో మొట్టమొదటి పేరు నమోదు చేయించిన వారు శ్రీ ఎల్లనూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పివిఎన్ బుల్స్ పెనికలపాటి నారాయణ చౌదరి గారు, కొత్తూరు గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా.
తినద్దు జూల పెట్టు.
ఒకటి రెడీ ఉండిపోను. శ్రీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో మహేష్ గారు, కడిమెట్ల గ్రామం, తెలుగు కోట్ల రామాంజనేయులు గారు, రాజాపురం కంబైన్ జత. ఐదు.
కొంచెం సైడ్ సైడ్
శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఎల్లాస్వామి గారు, ఇటుకలపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
కొంచెం
ఎల్లాస్వామి లోపలికి సైడ్ ఇవ్వండి మీరు, ఎద్లకు సైడ్ ఇవ్వండి మీరు, ఎద్ల యజమానులకు.
కొంచెం ఇట్లా కొంచెం ఇట్లా. నువ్వు తీయాలా? లేదు, కొంచెం వెనక్కి రా. పెద్ద మంది కనపడాలా?
ఏడు కంటిన్యూ కాడి కట్టుకుని రాదు బయటనే.
స్వామి పదహారు పదహారు స్వామి
ఫోన్ పెట్టి ఫోన్ పెట్టి
ఫస్ట్ మీది, మళ్ళీ కొంచెం
మళ్ళీ తీసుకుంటున్నాము.
శ్రీ బంగారమ్మ తల్లి ఆశీస్సులతో కె తరుణ్ కుమార్ గారు, రచ్చమర్రి గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. తరుణ్ కుమార్, రచ్చమర్రి తరుణ్ కుమార్ బాబు ఉన్నారా?
మళ్ళీ పెట్టుకుందాం.
రచ్చమర్రి తరుణ్ కుమార్
తరుణ్
ఏ ఏ ఉండు ఉండు, ఈడనే వస్తున్నారు.
కొంచెం సైడ్ అమ్మా, కొంచెం వెనక్కి తీసుకునండి మీరు. మీరు కొంచెం వెనక్కి తీసుకునండి.
అట్లా నాలుగు.
కాడి వెనక ముందర ఉంది, రెడీగా వాళ్ళు మీరు తిక్క తిక్క అయితే.
శ్రీ శ్రీ అలిగేరి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దొడ్డి హనుమంతు గారు, చిన్న నేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
కొంచెం మీరు వెనక్కునండి అబ్బా.
దొడ్డి హనుమంతు.
బండి బాగా నాన్న అడుగు.
పదహైదు.
సాయంత్రం పో మనం రంగు నీళ్ళు అయినాక.
శ్రీ శ్రీ యేసుప్రభ ఆశీస్సులతో హర్షవర్ధన్ గారు, అనన్య గారు, పెద్ద కడుమూరు గ్రామం, కర్నూలు జిల్లా.
అరణ్య
హర్షవర్ధన్ అనన్య పేరు ఎవరో రాపిచ్చారు ఇంతకు ముందు. బాబా ఫోన్ చేసి ఫోన్లో రాపిచ్చారు మీరు. కమిటీ వారే సీట్ ఎత్తున్నారు.
తీయనా ఒక చీటీ
ఒకటి ఒకటి దీపేదా రెండు చూడు.
ఒకటే పద్నాలుగు
పద్నాలుగు పద్నాలుగు తీసినారు మీరు చీట్ ఎవరు.
చీటు తీసుకో, చీటు తీసుకో.
శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో జిముకల మహేష్ గారు, నందవరం గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. ఎనిమిది.
ఎనిమిది నువ్వు కూడా. మీరు ఇక్కడ రండి. మీరు దిగండి, మీరు ఇక్కడ దిగరా.
శ్రీ శ్రీ నాగలాపురం శుక్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈరన్న గారు, శ్రీబెలగల్ గ్రామం, శ్రీబెలగల్ మండలం, కర్నూలు జిల్లా.
పో ముందు పో,
పన్నెండు.
ముందు పో, తాత దిగు.
శ్రీ రంగస్వామి ఆశీస్సులతో కేఎస్సి బోల్ చాకలి చంద్రన్న గారు, దేవిపేట గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
పదహారు.
పదహారు.
రెడీ కూడా మళ్ళీ లేట్ చేసిపోయింది.
జీసస్ ఆశీస్సులతో పిఎన్ బోల్స్ పెద్దింటి నాగేష్ గారు, ఉత్తనూరు గ్రామం.
హోమ్ టీం ఫస్ట్ ఇచ్చింటే
పదమూడు.
దాంట్లో లేకుండా.
ఏడ కాదు చేయగలిగితే ఫస్ట్ కొట్టేస్తాడు.
శ్రీ గిడాంజనేయ స్వామి ఆశీస్సులతో బయటింటి రామచంద్రయ్య గారు, పుట్టపాశం. బయటింటి రామచంద్రయ్య నువ్వేనా స్వామి? ఓకే. ఆరు. శ్రీ మౌలాలి స్వామి ఆశీస్సులతో శ్రీనివాసులు గారు, చిన్న నేలటూరు. శ్రీనివాసులు. తొమ్మిది. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎం నాగేంద్ర గారు, జంతలూరు గ్రామం, బుక్కరాయ సముద్రం, అనంతపురం జిల్లా. పదకొండు. శ్రీ గంజిల బడే సాహెబ్ స్వామి ఆశీస్సులతో బడే సాహెబ్ గారు, గంజిల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
లంజిల్లా
బడే సాహెబ్ గంజిల బడే సాహెబ్ గారు
కంప్లీట్ తీసాను.
కమిటీ వారే చీటి తీశారు, మీకు నెంబర్ కూడా తెలియజేయడం జరుగుతుంది.
చెప్పండి
పది.
సరే, చెప్పండి.
శ్రీ సనప మాధవరాజు స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ ఆర్మీ బోల్ సాకే పృథ్వీరాజ్ గారు, దేవాదేవర కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా.
మూడు.
మూడు.
ఏ దేవుని చెట్టు పదిహేడు కూడా ఉంది.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో రమేష్ గారు, పురంతోటి గ్రామం, శ్రీబెలగల్ మండలం, కర్నూలు జిల్లా.
ఇవాళ నేను చేస్తాను చెప్తాను.
తీ ఏం చూస్తావు? తీ రెండు పదిహేడు యాదో ఒకటి వస్తుంది.
పదిహేడు
పదిహేడు.
రెండు.
అదృష్టం నువ్వు థియేటర్ నువ్వు తీసావు. రెండు దేవుని సీటు సాగలేని
టోపీ అతన్నే సాకల రామయ్య ఈ పోయిన
ఏం చేస్తావు? దేవుని సీటు, దేవుని సీటు రాసిన పేరుతోని ఏం ఆడుతున్నారు ఉంటుందా? వెనక్కి ముందు కడుతున్నావు భయపడి.
యాయనకు ముందు వస్తుంటే ఈయనది అంటే
ఎందుకనే మాట్లాడుకోవాలి సీటు ఎవరికి ఇవ్వాలని. దేవుని సీటు ఇచ్చిన నీకు ఇష్టం కానీ లేదా పదిహేడు రెండు కడతా అంటే రెండు కట్టు దేవుని
ఏందా
ఓ రెండు కట్టుకోరి.
అది రెండు వాళ్ళకి పదిహేడు దేవుని
దేవుడు అంతే. ఏ ఎవరు రారు, రెండు వాళ్ళు దేవుడు పదిహేడు పో. నీకే ఛాన్స్ ఇచ్చిన
దేవుడు ఆశీర్వాదం ఇచ్చాడు మీకు.
అంతే
దేవుని సీటు కాదు, సందిగ్ధంలో ఉండవు. నువ్వు రెండు దేవుని సీటు కడతాంటే కట్టుకోండి.
అంతే అంతేలేండి.
పదిహేడు పదిహేడు చెట్లు లేడు ఊకేసాం దేవుని పేరు
అవునవును.
అన్న ఫస్ట్ కాడి చెప్పనా?
చేసాను. నారాయణ
ఈ యొక్క కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం దేవిపేట గ్రామంలో
రంగస్వామి జాతర సందర్భంగా
రంగస్వామి జాగ్రత్త.
శ్రీ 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 రంగస్వామి జాతర మహోత్సవ శుభ సందర్భమున ఈనాడు అఖిల భారత ఒంగోలు జాతి బల ప్రదర్శనలో భాగంగా నాలుగు నాలుగు పళ్ళ సైజు విభాగం నిర్వహించున్నారు. గ్రామ పెద్దలు, గ్రామ ప్రజల ఆశీస్సులతో, దాతల సంపూర్ణ సహాయ సహకారంతో ఈనాడు యొక్క నాలుగు పళ్ళ సైజు విభాగం ఆశీస్సులతో పివిఎన్ బుల్స్ పెనకలపాటి నారాయణ చౌదరి గారు, కొత్తూరు గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు. డ్రాలో రెండవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో రమేష్ గారు, సర్పంచ్, బురందొడ్డి గ్రామం, శ్రీబెలగల్ మండలం, కర్నూలు జిల్లా వారు. డ్రాలో మూడవ జతగా శ్రీ సనప మాధవరావు స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ ఆర్మీ బుల్ సాకే పృథ్వీరాజు గారు, దేవ దేవాదేవర కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. డ్రాలో నాలుగవ జతగా శ్రీ బంగారమ్మ తల్లి ఆశీస్సులతో కె తరుణ్ కుమార్ గారు, రచ్చమర్రి గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. డ్రాలో ఐదవ జతగా శ్రీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో మహేష్ గారు, కడిమెట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా అండ్ కంబైన్ శ్రీ గుంటి రంగనాథ స్వామి ఆశీస్సులతో తెలుగు కోట్ల రామాంజనేయులు గారు, రాజాపురం గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. డ్రాలో ఆరవ జతగా శ్రీ
స్పీకర్
డీజే డీజే
మాట్లాడు మాట్లాడు.
అక్కడ పోతుందంటే సార్, మైకులు పోతున్నాయి.
రెడీ.
డ్రాలో
అదే కొంచెం స్ట్రైట్ కార్నర్లు ఉన్నాయి కదా.
శ్రీ